దేవుని కొరకు కేటాయించాల్సిన దానిని మనం కేటాయించినప్పుడు మనం దొంగతనము చేసిన దాఖలాలోకి వస్తున్నామన్నది దేవుని వాక్యం ఇస్తున్న సాక్ష్యం. నేను నిన్ను నూరంతలుగా ఆశీర్వదించి అందులో పదంతలు నూరంతలుగా ఆశీర్వదించి 90 అంతలు నీ దగ్గర పెట్టుకొని పదింతలు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రా అని నేను నీకు చెప్పా. ఎందుకు చెప్పా? చదువు. నా మందిరములో ఆహారం ఉండునట్లు 10వ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి. ఆయన మందిరములో ఆహారం ఎవరి కోసం? బీదలు, దీనులు, అంగహీనులు, విధవరాండ్రు, వ్యాధిగ్రస్తులు, దిక్కులేని వారు, అనాథలు, అభాగ్యులు, అనేక మంది దేవుని సన్నిధిని గాచుకుంటారు. అలాంటి వాళ్ళందరికీ అంత ఆహారం దొరికేదానికి నా మందిరంలో ఎప్పుడు సమృద్ధిగా ఆహారం ఉండాలి. ఈ మతోన్మాద దరిద్రులకి ఈ సంగతి తెలియదుగా. బాగా యేసుప్రభు అడిగాడు, ఒరే యేసుప్రభు కోసం కాదురా దిక్కుమాలినోడా.